అరే ఎట్లయినా చేసి అమ్మాయిలను పడేయాలరా. నేను ఇద్దరిని, నువ్వు ఒక్కరిని.
అది సూపర్ అన్న.
అరే ఏంటి సాగర్ ఇది? మన వాళ్లకు మెకానిక్ వర్క్ తో పాటు సర్కస్ కూడా నేర్పుతున్నావా?
రేయ్, ఏం చేస్తున్నారా? ఇది మెకానిక్ షెడ్ అనుకుంటున్నారా లేకపోతే సర్కస్ అనుకుంటున్నారా?
చేస్తానమ్మన్నా, ఇదంతా చేస్తాను.
బాగానే ప్రిపేర్ అవుతున్నారుగా. అవి నువ్వు
నవ్వింది చాలు. హలో, ఇంకా ఆపుతావా? ఏంట్రా ఇదంతా?
అమ్ముతాడన్నా, నాకేం తెలియదన్నా, మొత్తం ఆ చింటుగాడు చేసిండన్నా.
ఇలా చేయమని వాడు చెప్పాడా? వాడు చిన్న పిల్లోడురా, వాడికి ఏం తెలుసు?
వాడు చిన్న పిల్లోడు కాదన్నో, ఆడు బర్రె పిల్లగాడు, మొత్తం చేసేది వాడే. చెప్పురా.
అవునన్నా, మొత్తం వీడే చేశాడు.
అన్నా నేనా? చిన్న పిల్లోనన్నా నేను.
అన్నా వాడు అంతా మైకుడైతే మూడు కొంపలు ముంచిండన్న వీడు.
అన్నా ఏందన్నా అట్లా అంటున్నావు?
అన్నా వీడు నీతో అబద్ధాలు ఆడుతున్నాడన్నా.
ఏ ఆపరా. రేయ్, నేను చెప్పిన పని చేశారా?
ఆ చేసావన్నా బ్రేక్ఫాస్ట్.
ఏంటే?
అదే పని చేసావన్నా.
బాడీలు పెరిగినాయి కానీ బుద్ధి మాత్రం పెరగలేదురా. చెత్త ఎదవల్లారా, పోయి పని చూసుకోండి పోండి.
చేస్తానా, ఇప్పుడే ఇప్పుడే చేస్తానా.
నీ సపోర్ట్ వల్లే వాళ్ళు ఎలా తయారవుతున్నారు.
నేనా?
మూసుకుని పని చూసుకోండి. ఏంటి అర్థమైందా?
ఓకే, అలాగే.
నేను ఇప్పుడే బయటికి వెళ్ళేసి వస్తా.
ఓకేనా?
షెడ్ జాగ్రత్త.